భారత్ మాతకి జై. భారత ప్రభుత్వము, మన చట్టాలు అవి మానవుడి యొక్క జీవిత విధానంలో అన్ని సామాజిక వర్గాలని కలుపుకుంటూ ఎవరి హక్కులు వారు అనుభవిస్తూ సమాజ హితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం మార్గదర్శకాన్ని ఇచ్చే గొప్ప ఆయుధాలు మన చట్టాలు. కానీ మనలో ఉన్న కొంతమంది మతాలు మారటము, వేరే మతాలకు ప్రవేశించడము, తిరిగి మన మీదే దాడులు చేయటము, దీన్ని అడ్డు పెట్టుకుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్ని నమోదు చేయటము అనేక ప్రాంతాలలో జరుగుతున్న విధానము. ఈ విషయాన్ని ఖండిస్తూ చట్టాన్ని సక్రమంగా అమలుపరచవలసిన యంత్రాంగము కొన్ని లోపాలతో కూడి ఉన్నప్పుడు ఆ యంత్రాంగానికి బుద్ధి చెప్పే విధానంలో మాన్యశ్రీ రాజేష్ గారు 2021 సంవత్సరంలో హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయటము, ఈ 4 సంవత్సరాలు కేసు నడిచి అది విజయవంతంగా పూర్తి అవటము ఇది చాలా శుభపరిణామము. ఈ విజయాన్ని విజయోత్సవ సభగా మార్చుకునే విధంగా మన పిట్టలవారిపాలెం మండలం కొత్తపాలెంలో 11వ తారీఖు ఈ నెల ఆదివారం సాయంత్రం 5 గంటలకి విజయోత్సవ సభని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున నేను వస్తున్నాను. హిందూ ధర్మ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమానికి రండి. చిన్న వయసులోనే రాజేష్ గారు తీసుకున్న మంచి నిర్ణయం, చట్ట ప్రకారం విజయాన్ని సమకూర్చుకోవటం, విజయోత్సవ సభలో వారిని సత్కరించుకోవటం, హిందూ సమాజానికి దిశానిర్దేశాన్ని అందరూ కలిసి ఇవ్వటం అదెంతో శుభపరిణామంగా నేను భావిస్తున్నాను. రండి, కదలరండి, కలిసి రండి, తరలిరండి, అందరూ కలిసి విజయోత్సవ సభలో పాల్గొందాం. జై శ్రీరామ్.